హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి థర్స్డే రోజు అనమాట. పిల్లలకి ఒక 1 వీక్ హాలిడేస్ ఇచ్చారు స్కూల్లో. ఇక్కడ ఏంటంటే ఒక 6 వీక్స్ స్కూల్కి వెళ్తే ఒక 1 వీక్ హాలిడే ఇస్తారనమాట. మళ్ళీ టర్మ్ హాలిడేస్ అని చెప్పి మళ్ళీ 15 డేస్ అట్లా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు 1 వీక్ హాలిడేస్లో ఉన్నారు. ఇంకా గురువారం రోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఐల్స్బెర్రీ వెళ్తున్నాము. ఐల్స్బెర్రీ అని ప్రతిమ వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి అనమాట. మేము వెళ్ళే దారిలో కొంచెం దూరం వెళ్ళా ఫుల్ వర్షం పడింది. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళా తగ్గిపోయిందనమాట. పిల్లలు కొంతసేపు కారులో పడుకున్నారు. మేము అక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మేము లండన్ నుంచి మూవ్ అవుదాం అనుకుంటున్నాం పిల్లల స్కూల్స్ కోసం అని చెప్పి ఐల్స్బెర్రీ మూవ్ అవుదాం అనుకుంటున్నాం అనమాట. అక్కడ లాస్ట్ టైం వెళ్ళి ఒక అపార్ట్మెంట్ కూడా చూసాం కదా, సేమ్ అది చూడటానికి అని చెప్పి వెళ్తున్నాము ఇప్పుడు.
వచ్చేసాము. We live there. That's our school, Mommy said. Oh yeah, అక్కడే బిల్డింగ్ కదా.
ఆ స్కూల్ కాదమ్మా.
No, I'm just Oh yeah. This is not where we went. Domino's పక్కన. No, it's right there.
ఇటే వచ్చింటారు వీళ్ళు కూడా.
ఎందుకు ఇటు వెళ్ళొచ్చా? ఏంది అసలు పడేసారు మొత్తం కట్టింది కూడా.
కట్టింది కూడా పడేలా, అది కడుతున్నారు.
Oh yeah, this is reception.
ఇగో ఇదే మీ బావది.
It's not reception.
అసలు దాని క్యాప్ లేదు, నాది తీసుకుంది.
ఏమైంది క్యాప్?
వాళ్ళ ఇంట్లో పెట్టి వచ్చింది.
ఆ రోజు చాలా విండీగా ఉందన్నమాట. ఇంకా మా వదినోళ్ళు మేము కలిసి వచ్చాము. కాకపోతే మా వదినోళ్ళు ఒక 5 మినిట్స్ ముందు వచ్చారనమాట మాకన్నా. ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళాము. లాస్ట్ టైం చెప్పాను కదా, ఏదైనా కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఏదైనా చూడాలి అంటే మనకి ఇక్కడ సేఫ్టీ కంపల్సరీ అని చెప్పి వాళ్ళు క్యాప్ అది ఇట్లా కోట్లో అది ఇస్తారనమాట, జాకెట్ లాగా ఎల్లో కలర్ది. ఇంకా అది వేసుకొని లాస్ట్ టైం మేము వేసుకుని చూపించాను కదా, ఈసారి మా హరన్నయ్య మా వదిన కూడా వేసుకుని చూపిస్తున్నాను అనమాట. నేను అక్కడ అన్నయ్యని అదే అంటున్నాను, భలే ఉన్నారు అన్నయ్య సివిల్ ఇంజనీర్ లాగా మీరు అని చెప్పి అంటా ఉన్నాను. ఇంకా యాక్చువల్గా ఇక్కడ అపార్ట్మెంట్ ఏంటంటే వీక్ డేసే చూపిస్తారనమాట, వీకెండ్స్ చూపించరు. సో అందుకని చెప్పి సరే వీక్ డే అంటే పిల్లలకి హాలిడేసే కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్ళచ్చు అని చెప్పి శరత్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడు, హాఫ్ డే అట్లా లీవ్ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా అన్నయ్య కూడా ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చేసాడు. ఇంకా అందరం కలిసి వచ్చాము. కాకపోతే మేము వాళ్ళకి ముందే అపాయింట్మెంట్ తీసుకున్నాం అనమాట. ఇట్లాగా వస్తాము 3 వాళ్ళు వస్తామంటే వాళ్ళు అన్నారు సార్ 3:30 లోపు రండి అని చెప్పారనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అందరం రెడీ అయిపోయాం. రెడీ అయినాక ఒకసారి మళ్ళీ కాల్ చేసామన్నమాట. కాల్ చేస్తే వాళ్ళు అన్నారు లోపల అంటే ఏదో మిస్కమ్యూనికేషన్ అంట. అక్కడ ఇప్పుడు ఒక పెద్ద ఆయన ఉన్నారు కదా, ఆయనకను అక్కడ ఒక ఆమె కూర్చొని ఉంది కదా ఇక్కడ, ఏమికి అట్లా మిస్కమ్యూనికేషన్ అయ్యి వాళ్ళు ఏంటంటే లోపల ఏదో ఫ్లోరింగ్ ఏదో వేశారంట, లోపలికి వెళ్ళటానికి కుదరదు అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకే బయట నుంచి చూపిస్తున్నారు, అంటే విండోస్ అవి ఉంటాయి కదా, విండోస్లో చూపిస్తున్నారు అనమాట. అసలు వర్షం పడి అంత బురద బురదగా అట్లా ఉందన్నమాట అసలు చుట్టూ అపార్ట్మెంట్ అన్ని చుట్టూ. ఇంకా పిల్లల్ని తీసుకువెళ్ళలేదన్నమాట. ఇంక పిల్లలకి అక్కడ డ్రాయింగ్ వేసుకోమని చెప్పి వాళ్ళు బుక్స్ ఇచ్చారనమాట, డ్రాయింగ్ వేసుకోండి అని చెప్పి. ఇంకా పిల్లలు డ్రాయింగ్ వేసుకుంటే ఆయన కదా పెద్ద ఆయన, ఆయన వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఎవరు బాగా డ్రాయింగ్ వేస్తే వాళ్ళకి మనీ ఇవ్వు అని చెప్పి ఆమెకి ఇచ్చి వెళ్ళారంట. బాగా వేసిన వాళ్ళకి 2 పౌండ్స్ ఇవ్వు, మామూలుగా మిగతా వాళ్ళకి 1 పౌండ్ 1 పౌండ్ ఇవ్వని చెప్పి ఇచ్చి వెళ్ళారంట. వీళ్ళు డ్రాయింగ్ వేసినాక చైత్రాకి ఆమె 2 పౌండ్స్ ఇచ్చింది, చరణ్కి ఒక 1 పౌండ్, ఋషికి 1 పౌండ్ అట్లా ఇచ్చిందనమాట. వద్దు వద్దు అంటే ఆమె తను ఇచ్చి వెళ్ళాడు, మీకు మిమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా అని చెప్పి చెప్తుంది. ఇంకా అక్కడి నుంచి ప్రతిమ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మామూలుగా మేము ఒక 5 మినిట్స్ లేట్గా వచ్చాం. ఇంకా పిల్లలందరూ మా వదిన వాళ్ళు ముందు వచ్చారనమాట. అక్కడ నుంచి అంతా మేము అపార్ట్మెంట్ అని చెప్పాను, అక్కడ నుంచి ప్రతిమ వాళ్ళకి నడిచి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి ఉన్నారు మా వదిన వాళ్ళు, మేము తర్వాత వచ్చాము. మేము వస్తే ప్రతిమ అవి పెట్టాలి, ఈ పెట్టాలి, అవి చేసి పెట్టాలి, ఈ చేసి పెట్టాలని హడావిడి పడుతూ ఉండిద్ది అనమాట. ఇంకా ఆ రోజు మేము లేట్గా వచ్చామని చెప్పాక మేము వచ్చేటప్పటికి మా వదినను ప్రతిమ శాండ్విచ్ చేయడానికి అని చెప్పి వెజిటేబుల్స్ అవి కట్ చేశారు. ఇంక ఇది ఏంటంటే జొన్న పిట్టు ఉండిద్ది కదా, అది మా వదిన ఇంటి దగ్గర అది మిక్సీ వేసి తీసుకొచ్చిందనమాట. ఇంకా వండే టైము లేదు, హడావిడి అయిపోయిందిలే, ఇక్కడికి వచ్చినాక వండొచ్చులే అని చెప్పి ఇంకా అది ఒక డబ్బాలో పెట్టుకొని తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ ఇడ్లీ పాత్రలో పెట్టిందనమాట. ఇంకా శాండ్విచ్ అది చేస్తుంది. అంటే మేము ఎర్లీగా లంచ్ చేసాం కదా, 12కి అట్లాగే లంచ్ చేసేసామన్నమాట. ఇంకా పిల్లలకైనా ఆకలేసిద్ది అని చెప్పి శాండ్విచ్ అయితే కొంచెం ఫిల్లింగ్గా ఉండిద్ది అని చెప్పి ఇంకా శాండ్విచ్ చేస్తుంది. ప్రతిమ అసలు లంచ్కే రండి వదిన ఇక్కడికి అని చెప్పింది అనమాట. ఇంకా మా దగ్గర నుంచి ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ 1 అవర్ 45 మినిట్స్ అట్లా పట్టిద్ది. ఇంకా లేట్ అయిపోయింది ప్రతిమ ఆకలికి, అంటే 2 అట్లా అయ్యిద్ది అనుకోండి, ఆకలేసిద్ది కదా, వద్దులే ప్రతిమ మేము లంచ్ తినే వస్తామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా సరే ఎప్పుడో ఎర్లీగా లంచ్ తిని ఉంటారని చెప్పి ఇంక శాండ్విచ్ అవి చేసింది. చేసి పిల్లలకి ఫస్ట్ పెట్టిందనమాట. ఇంకా రస్కులు ఉంటాయి కదా, ఆ రస్కులు కూడా ఉన్నాయి అని చెప్పి తింటారని చెప్పి తీసిచ్చింది. ఇంకా పిల్లలకి కెచప్ ఉండిద్ది కదా, ఆ కెచప్ తోటి శాండ్విచ్ చేసింది. మామూలుగా ప్రతిమ వాళ్ళు గ్రీన్ పెస్తో వాడతారనమాట శాండ్విచ్కి అది. మేమేంటంటే రెడ్ గ్రీన్ రెండు వాడతాము. ఇంకా చరణ్ వాళ్ళు ఏంటంటే పిల్లలు వాళ్ళు రెడ్ పెస్తో కొంచెం ఇష్టంగా తింటారు, గ్రీన్ పెస్తో ఇష్టంగా తినరని చెప్పి ఇంకా ప్రతిమ ఏం చేసిందంటే కెచప్ పూసి కెచప్ శాండ్విచ్లా చేసిందనమాట. నేనేం బాగుండిద్దా ప్రతిమ అంటే బాగుండిద్ది వద్దునా అసలు చాలా బాగుండిద్ది, ఒకసారి నువ్వు కూడా ట్రై చెయ్యి అంది. కానీ నేను అసలు కెచప్ అనేది టచ్ చేయను అనమాట, నాకు వద్దు అసలు అని చెప్పి ఇంకా పిల్లలకి పెట్టామన్నమాట. వాళ్ళు అసలు చిన్న ఒక్కొక్క హాఫ్ హాఫ్ పీసే తీసుకున్నారనమాట. వాళ్ళకి మరి ఆటల్లో పడి ఇంకా ఏదో బలవంతంగా వచ్చి కూర్చొని తిన్నారు. ఇంకా రస్క్ అదొకటి తిని వెళ్ళారనమాట. ఇంకా తర్వాత పిల్లలు తిన్నాక పైన హరన్నయ్య, శరత్ వీళ్ళు కూడా ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చి పంపించామన్నమాట. పిట్టు కూడా అయిపోయింది, ఇంకా అది కూడా వేడివేడిగా తింటే బాగుండిద్ది అని చెప్పి ఇంకా అట్లా వాళ్ళకి ఇచ్చి పంపించాము. ఇంకా ఆ రోజు రమణ ఆఫీస్కి వెళ్ళారనమాట. ఆఫీస్కి వెళ్ళి ఇంకా అంటే రమణ అంటే ప్రతిమ వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా తను మేము వస్తున్నాము అని చెప్పి ఎర్లీగానే వచ్చేసారు, 4:30 కల్లా వచ్చేసారనమాట తను. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉంటే మేము కూడా కూర్చొని శాండ్విచ్ తింటున్నాం. టీ పెట్టాను అనమాట. టీ పెడితే నాకేంటంటే టీ వేడి వేడిగా తాగేసేయాలన్నమాట. వేడివేడిగా తాగేసేయాలి. నేను ఇంక వెంటనే తాగేసాను. మా వదినకి ఏంటంటే చల్లారాలన్నమాట. ఇంకా ప్రతిమ లేదు, ప్రతిమ తాగు ప్రతిమ అంటే తాగుతాలే వదిన తాగుతాలే అని చెప్పి ఇంకా అక్కడ పెట్టేసింది అనమాట. ఇంకా తర్వాత కొంచెం ఆరిపోతాయి కానీ మళ్ళీ వాటిని మైక్రోవేవ్ చేసుకుంది. ఆ మైక్రోవేవ్ చేసేటప్పుడు ఎక్కువ చేసినట్టుంది, బాగా కాలుతున్నాయి అని చెప్పి ఇంకా కూర్చొని కబుర్లు చెప్పుకుంటా టీ తాగామన్నమాట. ఇంకా తర్వాత కొంతసేపటికి అక్కడ రాధిక అని ఉండిద్ది కదా, ఇంతకుముందు కూడా చూపించాను కదా ఫ్రెండ్ వాళ్ళు, ఇంకా వాళ్ళు కూడా పక్కనేగా, ఇంకా వాళ్ళకి మెసేజ్, అమ్మాయికి మెసేజ్ పెట్టామన్నమాట. ఇంకా తను కూడా వచ్చింది.
అది స్వీట్, ఇది హార్డ్.
అది
ఏమన్నా అసలు
నువ్వు నీకు టేస్ట్ తెలియదు ఫస్ట్ థింగ్. అది పాయసంలో ఆలు ఫ్రై చేసుకొని తింటే ఏం
కాదు రాధిక,
కాదుగా, ఇప్పుడు ఒక సిప్పు తాగి పక్కన ఇట్లా తీసుకొని తినడం
లేదు కానీ
మనం పిండి కలుగుతాం కదమ్మా జంతికలకి, ఇల్లు మళ్ళీ పిండి చేస్తారు జంతికల్ని, టీలేసి
చూసినాను.
పిండి ఎందుకు చేస్తారు వదినా?
టీలేసి పిండి చేస్తారు.
నేను చాలా మందిని చూసా అట్లాగా, చపాతీ కూడా చూసా.
చపాతీలు కూడా వేసుకొని తింటాం మేము.
అవును, చపాతీ ముక్కలు చేసి అందులో ముంచి
తీసుకొని తింటారనేది తెలుసు కానీ మరి సపరేట్ గా డిప్ వేసుకొని మళ్ళీ అట్లాంటప్పుడు
మీకు టేస్ట్ తెలియదు, మీకు టేస్ట్ బడ్స్ లేవు.
ఏంటి బర్డ్స్ చూపించమ్మా రెండు మాకు ఈరాదు పెంచుకుంటాం రెండు బర్డ్స్.
పాయసం, అట్లాంటప్పుడు కాదు, పాయసంలో కారం వేసుకొని అది కూడా
నాది ఇంటానికి కూడా తిప్పుతుంది అది.
టీ స్వీట్, అది హార్డ్ సరిగ్గా చేస్తారు అక్క, అంతే.
స్వీట్ ఏం చేయరు.
ఆహా, స్వీట్ ఏం చేయరు మాకు.
ఓకే, పిట్ అంటారు మా సైడ్. ఇది
పిట్టు పట్టు పిట్టుని ఒక పట్టు పట్టు.
బాగుంది బాగుంది. ఇట్లాంటివి నువ్వు తినాల్సింది. ఈమెకి రోజుకు రెండు పెట్టండి అక్క ఇట్లాంటివి.
యాక్చువల్లీ మీరు లైట్ స్వీట్ వేస్తారు, కొంచెం ఎక్కువైంది.
బాగుంది. ఏం ఎక్కువైంది?
స్వీట్ కొంచెం ఎక్కువ అవుతుంది కదా,
పైన ఉంది స్వీట్, కింద ఉంది లేదు. మరి అదేంటి?
లేదు ప్రతిమ, ఇదిగో నా తెలిసి ఇప్పుడు ఇది ఇట్లాంటి చోట నీకు తీయగా అనిపించింది కానీ
అంటే ఎక్కడన్నా బెల్లం గడ్డ తగలని చోట స్వీట్. ఇది బెల్లం గడ్డ, ఇది బెల్లం గడ్డ ఎక్కడన్నా.
మీరు
నేను ఫస్ట్
బాగుంది.
ఇంకొంచెం చప్పగా చేస్తారు యాక్చువల్లీ.
అవును ఈ అమ్మాయి లైన్లో
కానీ
నీకోసం నీకోసం అది ఇప్పుడు నేను లైన్ లో ఉన్నప్పుడు తిప్పిందంటే అదే కొంచెం బెల్లం ఎక్కువ వేసింది.
ఉన్నప్పుడే తిప్పినా నేను కాదే.
లేదు వదినా, నేను స్వీట్ మీరైతే తినేది మహా అయితే టీలో ఒక్కదాంట్లోనే ఎక్స్ట్రా వేసుకుంటా.
ఇప్పుడు కొంచెం చప్పగా ఉన్నప్పుడు అసలు కొంచెం కొంతమంది ఇష్టపడే మరి చప్పకుండా బాగోదని నేను కొంచెం వేసి మళ్ళీ ఇంకొకసారి తిప్పా. అలెక్కతో మాట్లాడుతూ అన్నాను కూడా, కొంచెం తక్కువ ఉన్నట్టు ఇంకొకసారి తిప్పుతానని కూడా అన్నాను చూడు.
తిప్పావు కూడా అప్పుడు నాతో మాట్లాడుతుంది తిప్పావు.
అదే
తినరాధిక
ఏం స్వీట్ లేదు ఎక్కువేమి,
కొబ్బరి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
తింటావా తినవా రాధిక?
తింటా తిన్నావా అది
ఇది బెల్లము పచ్చజొన్నలు రాధిక.
అదిగో నువ్వు రాధిక రాధిక అన్నప్పుడల్లా నాకు నీకు అనిపించట్లేదు ప్రతిమ అన్నప్పుడల్లా.
అంటే ప్రతిమ టోన్ అదే డీజే ఏ రాధిక అంటే దాని బేస్ బేస్ ఏ రాధిక
నిజంగా నువ్వంటేనే అట్లా అనిపిస్తుంది నాకు.
కాదు, ఆ పాస్ చేస్తావు ఒక ఎప్పుడు రాధిక
రాధిక.
అది
నువ్వు పాదిస్తున్నావు.
అది వచ్చింది బిడ్డ.
హలో.
ఒకటే ఉంది పైన.
ఒకటే ఇదే అది పెడతా.
అక్కడ ఫస్ట్ డిస్కషన్ ఏంటంటే టీలో ప్రతిమ ఏంటంటే కారపూస టీలో పోసుకొని స్పూన్తో తింటాము, చపాతీ కూడా టీలో వేసుకొని నానబెట్టుకొని తింటే బాగుండిద్ది అని చెప్పి చెబుతుంది అనమాట. అదేమో మా వదిన వాళ్ళు అసలు అట్లా ఎట్లా తింటావు, విడిగా నంచుకొని తింటాం వేరని, అదే పక్కన పెట్టుకొని తింటాం వేరని, దాంట్లో వేసుకొని స్పూన్ వేసుకొని తింటా అంటే అట్లా బాగుండిద్ది మీకు అసలు తెలియదు అని చెప్పి చెబుతుంది. రాధిక ఏమో వాళ్ళ సైడు కొంతమంది పాయసంలో కారం వేసుకొని తింటారంట, పాయసంలో ఆలూ ఫ్రై బాగుండిద్ది అని చెప్పి రాధిక చెబుతుంది అనమాట. ప్రతిమ ఏమో అసలు పాయసంలో కారం ఎట్లా వేసుకొని తింటారు, ఆలూ ఫ్రై ఎట్లా వేసుకొని తింటారని చెప్పి, అంటే రెండు వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ టేస్ట్లు డిఫరెంట్గా ఉంటాయి కదా, అక్కడ అదే డిస్కషన్ జరుగుతుందన్నమాట. ఇంకా రాధికాకి పిట్టు పెడితే వాళ్ళ సైడు జొన్నలతోటి రొట్టెలే చేస్తాం అక్క, నాకు పిట్టు అనేది తెలియదు బాగుందని చెప్పి చెబుతుంది. ఇంకా ప్రతిమ తిని రాధిక అంటా ఉంటే ప్రతిమ ఏంటంటే రాధిక అని పిలుస్తుంటే నాకు ఆ డీజే టిల్లు మూవీలో వాడు పిలుస్తాడు కదా, సేమ్ అట్లానే అనిపిస్తూ ఉండిద్ది అనమాట. ఎప్పుడు పిలిచినా అట్లానే అనిపిస్తూ ఉండిద్ది. నేను అదే చెప్పాను అనమాట, ఇంతకుముందు కూడా చెప్పాను, ప్రతిమ నువ్వు అట్లా పిలుస్తుంటే రాధిక అని నాకు ఆ సినిమానే గుర్తొస్తుంది ప్రతిమ అంటే, అవునా వదిన ఎందుకు నేను మామూలుగానే పిలుస్తాగా అంటా ఉంది. ఇంకా మేము అది టీ అది తాగిన తర్వాత కొంచెంసేపు పైకి వెళ్ళామన్నమాట. వెళ్ళే ముందు ఈ బగారా రైస్ కూడా వండేసి పెట్టేసి వెళ్ళాము. ఇంకా కర్రీ ఉంది చూసారు, అది మీరు చూస్తుంటే శనగల కర్రీ లాగా ఉంది కదా, అది శనగల కర్రీ కాదు మిల్ మేకర్ కర్రీ అంట. ప్రతిమ మేము రాకముందే చేసేసింది ఆ కర్రీ. ఇంకా రైస్ అది వండేసి పైకి వెళ్ళి కూర్చున్నాము. కొంచెంసేపు ఆగిన తర్వాత ఇంకా అందరూ ఇంకా డిన్నర్ తిందాము అని చెప్పి ఇంకా కిందకు వచ్చామన్నమాట. ఫస్ట్ పిల్లలకి జెంట్స్కి పెట్టేశాము. హరన్న ఏదో కాల్లో ఉన్నట్టున్నారు. ఇంకా ఫస్ట్ తిందురు రండి అంటే ఆకలి లేదు నాకు పెద్ద ఆకలి లేదు వద్దు, నేను నాకేం వద్దు అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి వాళ్ళు జెంట్స్ తిన్న తర్వాత పిల్లలది అయిపోయింది. ఇంకా మేము కూడా కూర్చొని తింటున్నాం. ఫస్ట్ వైట్ రైస్ అది పెట్టుకొని పచ్చడి అది ఉంటే తింటున్నాం అనమాట. రాధిక ఏమో వేరుశనగపప్పు అది పప్పుల కారం అని ఏదో చెప్పింది, అది చేసి ఇచ్చిందంట ప్రతిమకి. అది వేసుకోండి అక్క బాగుండిద్ది అని చెప్పి చేస్తే ఇంకా అది కూడా ట్రై చేస్తున్నాం అనమాట, బాగుంది. ఇంకా హరన్నయ్య కిందకు వచ్చారనమాట. ప్రతిమ కొంచెం అన్న తినండి కొంచెం అన్న తినండి అంటా ఉంటే ఇంకా అన్నయ్య కూర్చున్నారనమాట కొంచెం తినటానికి అని చెప్పి.
ఆహా, లేదు లేదు లేదు.
అమ్మగారు తింటున్నామండి.
అంటే
అన్నయ్య వైఫ్ని కింద కూర్చోబెట్టి మీరు పైన కూర్చున్నారు అని అనిపించటానికి కూర్చుంది, మీరు రాగానే కూర్చుంది వెళ్ళి. ఇక్కడ మా వదినతో జోక్ చేస్తున్నా అనమాట. మా హరన్నయ్య రాగానే ఇంకా వెళ్ళి కిందకి వెళ్ళి కూర్చుందనమాట. ఏంటి మా అన్నయ్యని ఇది అనిపించడానికి నువ్వు వెళ్ళి కింద కూర్చున్నావు అని చెప్పి కామెడీ చేసుకుంటా ఉన్నాము. ఇంకా తినటం అయిపోయిందనమాట. అప్పటికి టైం 10 అట్లా అయిపోయింది. యాక్చువల్గా మేము ఆ రోజు 8కైనా ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి బయలుదేరాలి అని చెప్పి అనుకున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే కాబట్టి శరత్కి ఆఫీస్ ఉంది. ఇంకా కొంతలో కొంత బెటర్ ఏంటంటే పిల్లలకి స్కూల్ లేదు కాబట్టి ఇంకా శరత్ అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అంటా ఉన్నాడు, మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అక్కడికి వెళ్తే ఏంటంటే అందరం కలిస్తే అసలు అంటే ఎక్కువసేపు అన్నా కొంచెం సేపే ఉన్నట్టు అనిపిస్తూ ఉండిద్ది. ఎక్కువ మాటలు వస్తూ ఉంటాయి, ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా బలవంతంగానే వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఇంటికి. ఇంకా అంటే అక్కడ నుంచి మళ్ళీ మాకు 1.5 అవర్ అట్లా పట్టిద్ది. అంటే నైట్ టైం కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి త్వరగానే వెళ్ళిపోతాం అనమాట. చరణ్ అవునా? ఆహా. నీకు తెలుసా కారు?
ఇది హైట్ ఉంటుందమ్మా.
సరే బాయ్ రాధిక, మళ్ళీ కలుద్దాం. బాయ్ ప్రతిమ.
ఈసారి వీకెండ్
వీకెండ్ వాళ్ళు చూపించట్లేదుగా వచ్చిన
ఆహా, ఎయిత్ ఏదో ఉందన్నారుగా.
సాటర్డే వాళ్ళు చూపిస్తారు చూపిరు ఇంకా తెలియదు మరి.
అది ఉండేటట్టు పెట్టుకోండి.
చూద్దాం.
పడుకోకండి మీరు.
పడుకోను సరేలే, లేట్ అవుతుంది అంటున్నాడు.
కొంచెం కారు కాదానమ్మ, కూర్చోండి.
సరే బాయ్ ఆరాధ్య.
చెప్పు బాయ్ ఆంటీ అని చెప్పు. అక్కడ చూసి చెప్పాలా?
బాయ్.
చెప్పాలా?
హరన్నయ్య కొత్త కారు తీసుకున్నారనమాట, టెస్లాది. ఇంకా అది తీసుకున్న దగ్గర నుంచి ప్రతిమ వాళ్ళ ఇంటికి ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళడం, ఇంకా కారు చూస్తున్నారు. రాధిక వాళ్ళ అమ్మాయికి టెస్లా కార్ అంటే ఇష్టం అంట, ఇంకా వాళ్ళ నాన్న అదే చెప్తున్నాడు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అన్నమాట. ప్రతిమ వాళ్ళేమో ఈసారి ఉండేటండి వదిన, రాధిక కూడా ఎప్పుడు వెళ్ళినా అదే గొడవ చేస్తూ ఉంటారు, నైట్ స్లీప్ ఓవర్ ఉండండి, ఇబ్బంది ఏమి ఉండదు కదా ఇక్కడ, అందరూ హ్యాపీగా పడుకోవచ్చు అని చెప్పి చెబుతూ ఉంటారు. ఈసారి డెఫినెట్గా నైట్ ఉండేటండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో పెట్రోల్ కొట్టించుకుందాం అని చెప్పి ఆగాము. మా వదిన వాళ్ళు కరెక్ట్గా స్టార్ట్ అయ్యే టయానికి ఏదో కార్లో సాఫ్ట్వేర్ ఏదో డౌన్లోడ్ అవుతుంది, అప్డేట్ అవుతుందంట. ఇంకా మళ్ళీ అది కొంచెంసేపు టైం పట్టిద్దని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళి కొంచెంసేపు ఒక 20 మినిట్స్ అట్లా కూర్చొని అప్పుడు బయలుదేరారంట. మేము దగ్గర దగ్గర ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేశారనమాట, ఇట్లాగా మేము ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగిపోయాము అని చెప్పి. ఇంకా మేము ఇంటికి వచ్చేసాం. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.